RCG న్యూస్కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
సౌత్ ఆఫ్రికాలో నా మహాత్మా గాంధీ గారు చదివేటప్పుడు మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ సౌత్ ఆఫ్రికాలోన రేసిజం అనే సిస్టమ్ ఉంది, అంటే తెల్లవాళ్ళు నల్లవాళ్ళని. ఈయన నల్లవాడని ట్రైన్లో తెల్లవాళ్ళు దుబ్బేస్తారు. అదొక బృహత్తరమైన ఇన్సిడెంట్, సంఘటన. అదే సంఘటన ఆయన మనసులో పడి భారతదేశానికి చదువు భారత్ రిజిస్టర్ అక్కడ కంప్లీట్ చేసుకుని భారతదేశానికి వచ్చిన తర్వాత ఈ తెల్లవాళ్ళని ఏ విధంగా అయినా మన భారతదేశాన్ని నుంచి తరిమి తరిమి కొట్టాలని మనసులో పడి ముద్రపడింది. ఆ ఉద్దేశంతోనే మన భారతదేశంలో ఉన్న అందరూ స్వతంత్రం సంపాదించడానికి పోరాటాలు చేసిన అందరిని ఏకం చేసుకొని ఈరోజు జాతి పితని మహాత్మా గాంధీ నిరూపించుకున్నాడు. ఈరోజు కూడా మన భారతదేశం అంతా కూడా ఆయన జాతి పితగా పూజిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారి జయంతి సందర్భంగా మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున గాంధీ మహాత్మా గారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి మనం ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నాము, స్వేచ్ఛగా వ్యాపారాలు చేస్తున్నాము. మరి గాంధీ గారి మార్గాలను వీళ్ళు పక్కన పెట్టి, కూటమి నాయకులు పక్కన పెట్టి, మరి ఈ 100 రోజులు కూడా రాష్ట్రమంతా కూడా మనం అందరం చూసాం. మరి అదేవిధంగా సాక్షాత్తు మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డూ వివాదంలో కూడా గాంధీ గారు సత్యం పలకండి అంటే ఈయన అసత్యం ప్రచారం చేస్తూ, లడ్డూ మీద అసత్యము ప్రచారం చేస్తూ మరి కూటమి నాయకులందరూ కూడా రాష్ట్ర ప్రజలను, దేశ ప్రజలను మరి పక్కదారి పట్టిస్తున్న సందర్భాన్ని కూడా మనం అందరం చూస్తూ ఉన్నాం. మరి గాంధీ గారి మార్గాలను వీళ్ళు పక్కన పెట్టి అసత్యము, అహింస విధంగా వ్యవస్థను కూడా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టడం జరిగింది. మరి ఇవన్నీ రాష్ట్ర ప్రజలు కూడా గమనించాల్సిందిగా కోరుతా ఉన్నా. మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పార్టీ పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలియజేస్తున్నాను.
వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఒకటే గమనించాలి మనం. గతంలో అంటే అప్పట్లో గాంధీ మహాత్మా గారు మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాత అట్టడుగున ప్రజలు బాగుపడాలి, ప్రజలు బాగుంటేనే దేశం బాగుంటుందని చెప్పి ఒక నినాదంతో ఆ రోజు గాంధీ మహాత్ముడు మనం చేసిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఆ రోజు ఉన్నటువంటి నాయకులను చూస్తున్నాం. మన గత 2019లో మన జగన్మోహన్ రెడ్డి గారు గాంధీ యొక్క కలలు సాకారం చేయాలంటే ప్రజల వద్దకే పాలన తీసుకోపోవాలని చెప్పి ఒక నినాదంతో ప్రతి ఒక్క వార్డుకి, ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్కరికి సచివాలయం వేస్తూ, అంటే ఏమంటే ప్రజలకి చంద్రబాబు నాయుడు ప్రభుత్వము, మన కూటమి ప్రభుత్వము మరి వాళ్ళు ఏం చేస్తున్నారు ప్రజలకే తెలుస్తుంది కాబట్టి వాళ్ళు ప్రజలు గమనిస్తున్నారు. కనీసము ఈ గాంధీ జయంతి సందర్భంగా మేము ఒకటే చెప్పేది వాళ్ళకి, మీరు ఏమైతే వాగ్దానాలు చేశారో, వాగ్దానాలు చేసి ప్రజలు ఏమైతే మీరు మెప్పించినారో, మరి అటువంటి వాగ్దానాల్ని కనీసం గాంధీ యొక్క కళ్ళ సాకారం చేయాలంటే అటువంటి వాగ్దానాలని ఈరోజు ప్రజలకు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. తప్పకుండా మళ్ళీ అటువంటివి అన్నీ మీరు చేస్తూ ఈ కుటుంబ ప్రభుత్వం ఏమైతే ఉందో ప్రజలను మన్నన పొందుకోండి మీరు. ఎందుకంటే 100 రోజులు అయిపోయింది, 100 రోజులు అందరూ చీకొడతారు మిమ్మల్ని. కనీసం ఇప్పుడన్నా గాంధీ గారి యొక్క ఆశీర్వాదంతో గాంధీ గారి కళ్ళు చేయాలంటే మన గాంధీ యొక్క ఆశీర్వాదంతో మీరు ముందు పోవాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కూడా కోరుకుంటున్నాం.